ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కనిపించే రాజకీయ సంస్కృతి, గెలిస్తే అది తమ గెలుపుగా చెప్పుకుంటారు, ఓడితే అది ఈవీఎం గెలుపు అంటారు, లేదంటే ప్రతిపక్షం కుట్ర అంటారు. ఇంతకుముందు బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడు ఇలాగే జరుగుతుందని చెప్పి ఈవీఎంలు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈవీఎంలు వచ్చిన తర్వాత కూడా ఈ ఈవీఎంఎల్నే హ్యాక్ చేసేస్తున్నారు, ఈవీఎంల ద్వారానే మేము ఓటమి పాలయ్యాం అనేది కొన్ని పార్టీలు చెప్తున్నమాట. ఇప్పుడు లాస్ట్ టైం ఇవే ఈవీఎంలు గెలిస్తే ఈవీఎం గెలుపు జగన్ది అని చెప్పి టీడీపీ విమర్శిస్తే, లేదు ఈవీఎంలు చాలా నిష్పక్షపాతంగా పనిచేస్తాయి అని చెప్పుకొచ్చింది. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా చేసిన ట్వీట్ మళ్ళీ సంచలనం రేపింది. అంటే మా ఓటమికి మా తప్పిదాలు ఏమీ లేవు, మేము చాలా కరెక్ట్గా పనిచేసాం, అలాగని ప్రజలు తప్పు లేదు, ప్రజలు కూడా కరెక్ట్గా మాకే ఓటేశారు, కానీ ఈవీఎంలో మాత్రం ఏదో జరిగింది, అందుకని ఈవీఎంలు తీసేసి మళ్ళీ బ్యాలెట్ పేపర్లు పెడితే బాగుంటుంది. బ్యాలెట్ పేపర్లు పెట్టి ఓట్లు నిర్వహించడంటే ఆషామాషి వ్యవహారమా? ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బ్యాలెట్ పేపర్లు పెడితే బ్యాలెట్ పేపర్లో రిగ్గింగ్లు జరగవా? బ్యాలెట్ పేపర్లో ఎవరో జోబులో పది బ్యాలెట్ పేపర్లు పెట్టుకుని వీళ్ళు అందులో వేసేస్తే ఏంటి పరిస్థితి? గతంలో ఇవన్నీ జరుగుతున్నాయనే కదా ఈవీఎంలు మళ్ళీ మార్చారు. కాకపోతే దారుణ ఓటమిని అంగీకరించలేనప్పుడు ఏదో ఒక సాకు అయితే వెతుక్కోవాలి కాబట్టి వైసీపీ ఇప్పుడు ఆ సాకు చెబుతుందా అన్నట్టుగా ఉంది. ఈ విషయాన్ని ఎంతటితో వదిలేకుండా ఇంకా లాగదీసుకొని ఈవీఎంలదే తప్పు ఈవీఎంలదే తప్పు అంటే ప్రజల్లో చులకనైపోతారేమో, ఆలోచించుకుంటే బెటర్.